ప్రథమ స్థానాలు పరమ అసత్యాలు, పలు రంగాల్లో పురోగతి సాధించామంటూ బారాస అబద్ధాలు. రైతు ఆదాయంగా ఆదాయపరంగా తెలంగాణ ఇరవై ఐదవ స్థానం, విద్యుత్ తలసరి వినియోగం పదవ స్థానం, పాఠశాలలో పాఠశాల విద్యలో ముప్పై ఒకటవ స్థానం. కోటి ఎకరాలకు నిలిస్తే పంపు సెట్లు ఎందుకు పెరిగాయి? పా ప్రాణహిత చేవెళ్ల పాలమూరు ప్రాజెక్టుల్లో ప్రాజెక్టులను మూలన పడేశారు. నిరుద్యోగులు విద్యార్థులతో ఆడుకున్న చరిత్ర మీది. ధన్యవాద తీర్మానంపై చర్చలో నిప్పులు చెరిగిన cm revanth reddy. So Revanth Reddy గారి వార్తను ప్రధానంగా ఈనాడు తీసుకుంది. ఎందుకంటే మన బాకా పత్రిక కాబట్టి రేవంత్ రెడ్డి గారు అడుగులకు మడుగులొత్తాలే, రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పినా అది రాయాలి. ఈయన ఇదే రేవంత్ రెడ్డి గారు ఉద్యమం గురించి మాట్లాడిండు, రకరకాలుగా మాట్లాడిండు. అవన్నీ మీకు నేను కరెంట్ వస్తే అద్భుతంగా అవన్నీ వివరిద్దామని అనుకున్నా. ఆయన కౌంటరు, ఆయన మాట్లాడిన ప్రతి మాటకు నేను మళ్ళీ ఒక రోజు పెడతా, లేదంటే సాయంత్రం అన్న పెడతా. సో అది ఇక మూడు నెలల్లో అట్టర్ ఫ్లాప్. ఇది చూడండి, ఈ మాటనే అందరూ ప్రధానంగా తీసుకున్నారు వార్తని. మూడు నెలల్లో అట్టర్ ఫ్లాప్ అవుతారు, మార్చి పదిహేడు నాటికి వంద రోజులు పూర్తవుతాయి, అప్పటి వరకు ఎన్ని హామీలు అమలు చేస్తారో చూస్తాం. గవర్నర్ ప్రసంగం పైన ప్రసంగం ప్రసంగ తీర్మానం పైన ktr. ఇది ఈనాడులో రాసిన వార్త కదా. సేమ్ వార్త ఆంధ్రజ్యోతిలో కూడా సేమ్ ఇట్లాంటి వార్తనే రాసిరు. ఇక చూడండి ఎట్లుంటుంది అంటే వీళ్ళది, ఇగో మూడు నెలల్లో అట్టర్ ఫ్లాప్, మీ ప్రభుత్వానికి కౌంట్ డౌన్ మొదలైంది. ఎందుకు ఇట్లా పెట్టిర్రు అంటే, ఇవన్నీ ఎందుకు ఇట్లా రాస్తారంటే ఈ అంటే ఈ ఈ డైలాగు ఈ టైటిల్ చూడంగానే అమ్మ వీళ్ళకి ఇంకా అధికారం అనేది దిగలేదురా అని. కానీ దీనికి మించినటువంటి అద్భుతమైన సబ్జెక్టు చాలా మాట్లాడారు, చాలా మాట్లాడారు ప్రతిపక్షంలో. నిన్న ఓ రేంజ్లో రేవంత్ రెడ్డి గారు అసలు నిజంగా ఆయన ముఖ్యమంత్రి అనేటువంటి ఫీల్ ఎక్కడ కూడా ఆ సభలో కనపడతలేదు. ఆయన ఎంతసేపు ఉన్న ఒక ప్రెస్ మీట్లో మాట్లాడినట్టు, ఒక బహిరంగ సభలో మాట్లాడినట్టు, అవే ఊకదంపుడు ఉపన్యాసాలు తప్ప ఎక్కడ కూడా సబ్జెక్టు మీద డీవియేట్ కాకుండా సబ్జెక్టు మీద డీట్స్ లెక్కలతోటి ఇట్లా చెప్పినట్టయితే ఎక్కడ కనపడలే ఆయన గంటన్నర స్పీచ్లో. ఏడ కూడా పెద్దగా ఆ ఇంట్రెస్టింగ్ కానీ, తెలంగాణ ఎలా ముందుకు పోతుంది, ఏ విధంగా తీసుకుపోతాం అనేటువంటి ఆశయం కానీ, ఆ రకమైనటువంటి స్పీచ్ కానీ ఎక్కడ కూడా లేదు. కేవలం ఎట్లా ఉందంటే గత ప్రభుత్వం మీద విమర్శలు చేసి మనం తప్పించుకోవడానికి దారులు వెతుక్కున్నట్టు మాత్రమే ఉంది ఆ స్పీచ్ మొత్తంలో. మీరు అవే ఈ పేపర్లు అద్భుతంగా రాసినాయి. సభలోనూ ఉండరు, ప్రతి ప్రజలు ప్రతిపక్షానికి పరిమితం చేశారు, మారకపోతే అసెంబ్లీ నుంచి తరిమేస్తారు, జాగ్రత్త. ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమో చేస్తురంట నీ కుర్చీ అవి వీక్తందుకు, రేపో మాపో వీకిరనుకో ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. కాబట్టి ఈ ఎగురుడు పాటు, ఈ దుంకుడు పాటు జర తగ్గించుకోవాలి. తగ్గించుకొని ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే ప్రయత్నం చేయండి. కొంచెమన్నా జర సోయిలోకి వచ్చి ఇప్పటికైనా ఆ రైతు బంధు పైసలు వేయరు అట్లీస్ట్. పింఛన్ మీతోని కాదు నాలుగు వేలు ఇవ్వడం, కానీ అట్లీస్ట్ ఆ రెండు వేలైనా పంపిర్రు ఇప్పటిదాకా. ఆ ముసలోళ్ళకు, పాప దివ్యాంగులకు ఎవరికి కూడా ఇంకా పైసలు పోలేదంట. ఇవాళ పదిహేడు తారీఖు అయిపోయా, సగం నెల గడిచిపోయా, ఇంకొక పదమూడు రోజులు ఉంది అంతే. మరి ఎప్పుడు ఇస్తావు ఇంకా రైతు బంధు పైసలు? మరి నువ్వు చెప్పినట్టు ఆ థర్టీ ఫస్ట్ ముప్పై ఒకటి నాడు, డిసెంబర్ ముప్పై ఒకటి నాడు ఖర్చు పెడతాందుకు తీరా ముప్పై తారీఖు నాడు ఇస్తావా? ఎప్పుడు ఇస్తావు? గతంలో తమరే చెప్పారు కదా, పండుగల ముందరనే రైతు బంధు ఇస్తాడు, అవి తీసుకుపోయి వైన్ షాప్లో ఖర్చు పెడతారు అని చెప్పేసి.
మరి తమరు కనీసం అట్లా ఖర్చు పెడతందుకో రైతులకో దేనికోసానికి ఇస్తలేరు కదా, మొత్తానికి ఎగ్గొడుతురు కదా. ఐదు ఎకరాల లిమిటేషన్ పెడదాం, ఇంకోటి ఏంది ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వద్దు, ఇట్లా రకరకాలుగా. సో కాబట్టి ఈ విధంగా కవర్ చేసినాయన్నమాట.